ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 23వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆ దైవజనుడైన జాన్ ఫ్లెచర్, దైవజనుడైన జాన్ ఫ్లెచర్ గారు. ఆ దేవుని వాక్యం చదువుకుందామంటే అపోస్తుల కార్యం గ్రంథము 17వ అధ్యాయము 16వ వచనం. పౌలు ఏథెన్స్లో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, పౌలు భక్తుడు మరి ఆ యొక్క ఏథెన్స్ పట్టణం వెళ్ళినప్పుడు విగ్రహాలతో నిండినటువంటి ఆ యొక్క దేశాన్ని, ఆ పట్టణాన్ని చూచినప్పుడు ఆయన హృదయం మరి ఎంతో మరిగినట్లుగా చూస్తున్నాం, వేదనతో దుఃఖంతో నిండినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే జీవముగల దేవుని విడిచిపెట్టి వారు వారి యొక్క విగ్రహారాధన చేస్తున్నట్టుగా చూస్తున్నాం. అటువంటి గొప్ప దైవజనుడి గురించి ఈ సమయంలో మరి మనం నేర్చుకోబోతున్నాం. ఆ దైవజనుడైన జాన్ ఫ్లెచర్ గారు, స్విట్జర్లాండ్ దేశానికి చెందిన జాన్ ఫ్లెచర్ గారు 18వ శతాబ్దపు నికోదేము అని పిలువబడిరి. కొందరు ఆయన దేవునితో నడిచినవాడు, ఆధునిక హానోకనిరి. మరికొందరైతే సంచారం చేయి దేవుని దూతనరి. 7 సంవత్సరాల వయసులోనే ఆయనకు క్రీస్తు ప్రభు మీద అపరిమితమైన ప్రేమ పుట్టాను. భక్తిగా జీవించుటకు బహుగా ప్రయాసపడాను. విద్యార్థిగా ఉన్నప్పుడు ఎన్నో పుస్తకములు రచించాను. ఆయనను కొత్త జన్మ అనుభవం కానీ, మారు మనసు అనుభవం కానీ, లోతైన క్రైస్తవ అనుభవం లేనివాడుగా ఉండాను. ఆయన హృదయము దైవిక ప్రేమ, దేవుని ప్రసన్నత, దైవిక ఆశీర్వాదాలు ఎదురు చూచిండారు. డిగ్రీ పూర్తి అయిన తర్వాత ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళారు. అక్కడ ఉండిన క్రైస్తవులు ఆయనను లోతైన రక్షణానుభవం నడిపించిరి. అప్పుడు మాత్రమే క్రీస్తు ప్రభుత్వం నడుచుట ఎట్లు అని తెలుసుకున్నాను. 1860వ సంవత్సరంలో సంఘ కాపరిగా అభిషేకించబడ్డాడు. ఒక సంఘమును పరామర్శించి ఆత్మను సంపాదించు అనే ప్రాముఖ్యమైన ఆ పని అని నిశ్చయించుకున్నారు. నశించు ఆత్మల విషయమై ఉండిన దాహమును వివరించలేము. ప్రజల మధ్యను, వ్యాధిగ్రస్తుల మధ్యను, కార్మికుల మధ్యను రాత్రింబగళ్ళు ఎడతెగక ప్రయాసపడ్రి. అయినను ఆయనను గూర్చి ఆస్వాల్డ్ జే స్మిత్ అనేటువంటి గొప్ప ఆ దైవజనుడు ఎలా వ్రాస్తాడు, 25 సంవత్సరాలు లేచి తేజరిల్లు దీపమై జాన్ ఫ్లెచర్ గారు ఉండిరి అని చెప్పాడు. దుర్మార్గంగా జీవించిన వారికి విరోధంగా ఫ్లెచర్ భక్తుడు తన ముఖమును బండవలే కఠినంగా మార్చుకునేవాడు. ప్రతి దినము ఆ ప్రభువుని ఎరగని వారిపై, పాపులపై కోప్పడు వాడును. దహించే అగ్ని అయిన దేవుని కోపోగ్రత పాపము పాపములో జీవించి వారిపై వచ్చునని ప్రసంగ వేదిక నుండి తేటగా వివరించింది. పర్వతములను మైనవలే కరిగించు, నీళ్లను పొంగింపజేయు అగ్ని బండలను సైతం బ్రద్దలు చే సుత్తితో సమానమైన దేవుని వాక్యమును పరిశుద్ధాత్మ అనుగ్రహించి జీవము బలము ప్రేమతో జతపరిచను. కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరనని సెలవిచ్చిన దేవుడు శరీరధారి ప్రత్యక్షమైనప్పుడు నేను పాపను పిలివచ్చింది కానీ నీతిమంతులు పిలువరాదని ప్రభువు సెలవిచ్చాడు. క్రీస్తు ప్రభు వారి సుంకరులను పాపులకును స్నేహితుడు అనబడ్డాడు. వారితో భుజించాడు. నీచమైన శిలువ మరణమునకు తను తాను అప్పగించుకున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నా యొద్దకు వచ్చేవారిని నేను అంత మాత్రం బయటకు త్రోసివేయనని క్రీస్తు ప్రభు అందరినీ ప్రాధేయపడి పిలుచున్నాడని ఫ్లెచ్చర్ భక్తులు బోధించాడు. దేవుని బిడ్డ, నీవు యేసు ప్రభు నీ దేవునికి అంగీకరించావా? రక్షకునికి అంగీకరించావా? ఆయన నీ కొరకే శిలువలో బలైపోయాడు. ఫ్లెచ్చర్ గారి నోటి నుండి వచ్చిన మాటలు ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికరగాను కృపాసముఖంగాను ఉండెను. అపోలోయోన్ అనేటువంటి ఆయన ముఖాముఖిగా ఎదుర్కొని యుద్ధం చేయవలసిన పరిస్థితి ఆయనకి ఏర్పడను. ఆయన సేవ చేసిన ప్రాంతాలు స్త్రీలను యువతలను సాయంత్రపు వేళలో క్లబ్లకు చేరి రాత్రంతా త్రాగుచు నాట్యమాడుచు మరికొన్ని అసహ్యకరమైన కార్యములను సమయం గడుపుట వాడుగా ఉండను. ఇలాగూ వెలుగును త్రోసిపుచ్చి చీకటిని ఆశించి అనేకులు ఫ్లెచ్చర్ గారి దృష్టికి మరుగ్గా జీవించారు. ఆయనను ఫ్లెచ్చర్ భక్తుడు రాత్రనక పగలనక వారిని వెదికి క్రీస్తు ప్రభు ప్రేమలో నడిపించాను. వేల్స్ దేశం చెందిన ఒక ధనికురాలు బైబిల్ కళాశాలను ప్రారంభించాను. 3 సంవత్సరాల శిక్షణ, భోజన, వస్త్ర వసతులు ఉచితంగా ఏర్పాటు చేశాను. ఫ్లెచ్చర్ గొప్ప దైవజనుడు తన సువార్త సేవ సంఘ బాధ్యతలతో కూడా ఆ కాలేజీ ప్రిన్సిపల్గా ఉండటకు అంగీకరించింది. బైబిల్ కళాశాల విద్యార్థులకు పట్టజాలంత సంతోషం కలిగిన వారు ఆయన ఒక దేవదూతగా భావించింది. జీవజలం త్రాగినట్లు ఆయన మాటలు వారికి ఉండాను. ఒకప్పుడు ఫ్లెచ్చర్ గారు చాలా దూరంలో ఉన్న ఒక స్థలంకు వెళ్ళాను. రాత్రి సమయం ఎక్కడ గడపాలో తెలియని పరిస్థితులు ఒక ఇంటి తలుపు తట్టాను. తలుపులు తెరిచిన యజమాని ఆయనను చేర్చుకున్నట్టు సంశయించాను. ఆయనను ఒంటరిగా వచ్చిన అన్యుని సందేహంతోనూ భయంతోనూ చేర్చుకున్నాను. ఆయనతో కొన్ని నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇంటి యజమాని అనుమానాలు తీరిపోయాను. హృదయం సంతోషంతో నిండెను. ఇద్దరు కలిసి ప్రార్థించిన తర్వాత తనకియ్యబడిన చిన్న స్థలంలోనే రాత్రంతా ప్రభువును స్తుతించు పాడుచుండ్రి. దేవునికి స్తోత్రం. అందువల్ల దైవిక ప్రసన్నత ఆ ఇంటిని నింపాను. గృహ యజమాని ఊరకే ఉండలేకపోయాను. తను ఎరిగకే మోకరించి ప్రార్థించసాగాను. దేవుని సముఖముందున ఆనందం తొలిసారిగా ఆయన అతడు రుచించాను. అది అతని జీవితంలో మరోరాని సంభవంగా ఉండాను.
దేవుని బిడ్డ, నీ గృహంలో ప్రార్థన ఉందా? కుటుంబ ప్రార్థన ఉందా? వ్యక్తిగత ప్రార్థన ఉందా? దేవుని వాక్యం చదువుతున్నారా? దేవుని ప్రసన్నతో మీ గృహం నిండుతుందా? మరుసటి ఉదయం ఫ్లెచ్చర్ భక్తులు బయలుదేర్చుండగా ఆయన సాగనంపుటకు ఇష్టం లేకుండాను ఆనంద బాష్పములు విడిచుచు కృతజ్ఞతతో తన రెండు హస్తం జోడించి, అయ్యా, ఇకపై మీరు ఈ మార్గం వెళ్ళిన తప్పక మా గృహంలో బస చేయవాలని ఇంటి యజమానిని ఆయన వేడుకొనెను. ఫ్లెచ్చర్తో నిండిన సమయమంతా ఆయనను ఒక దేవుని దూతగా, క్రీస్తు ప్రభుతో సమానమైన వారిగా భావించాను. తాను ఇచ్చిన ఆతిథ్యం ఎవరికి, మనుషుడికా లేక దేవుని దూతగా అని ఆయనకు తెలియలేదు. ఆతిథ్యం చేయ మరొకటి, దానివల్ల కొందరు ఎరుగకే దేవదూతలకు ఆతిథ్యం చేసినని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తున్నాం. ఫ్లెచ్చర్ గారు ఎవరెవరిని కలుసురు, ఎవరెవరితో మాట్లాడరు, వారి హృదయం మరువరాని దైవిక ప్రసన్నత ఉంచి వెళ్ళెను. దేవుని బిడ్డ, నీ జీవితం ఎలాగుందో? లోకంలో నీకు అనుగ్రహింపబడిన జీవితం అందు నీవు విడిచి వెళ్ళి అడుగుజాళ్ళు క్రీస్తు ప్రభువును ప్రతిబింబ చేయుచున్నావా? క్రీస్తు ప్రభు స్వరూపం ప్రతి హృదయమును కలుగు చేయుచున్నదా? ఫ్లెచ్చర్ జీవితం దేవుని బిడ్డ నిన్ను ప్రేరేపించును గాక. ప్రభు నిన్ను దీవించి ఆశించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ఉదయకాలంలో మరి నాయన దైవజనుడైనటువంటి నాయన జాన్ ఫ్లెచ్చర్ గారి గురించి కొద్ది మాటలు మాట్లాడడానికి కృప చూపించారు నాయన. ఈ వర్తమానాల ద్వారా, ఈ భక్తుని జీవితం ద్వారా అనేక మంది దైవజనులు, విశ్వాసులు, యవనస్తులు ప్రేరేపించబడి ఆ గొప్ప దైవజనులే ఆత్మల సంపాదకులుగా, ప్రార్థనా పరులుగా అనేకులకు దీవెనకరంగా ఉంటకు సహాయం చేయండి. ఈ వర్తమానాలు నాయన సిద్ధం చేసి ఈ వర్తమానాలు పంపిస్తూ షేర్ చేస్తున్న నీ బిడ్డలను బాగుగా దీవించి వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకృష్ణని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావం శిరస్సు మీద పాదములు ప్రభావం చేస్తున్నాం తండ్రి. ఐసీయూలో ఉంచబడి నాయన మరి ఆ నాయన మరి ప్రమాద స్థితిలో ఉన్నటువంటి బిడ్డల పట్ల కార్యం చేయండి. ఇప్పుడే మీరు ముట్టండి ప్రభని స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మా ప్రభా, Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి నాయన. నా తండ్రి, ఉద్యోగం లేని బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహ ఘనంగా ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.